సోల సోమలాపురంలో పర్యటించిన BSP MLA అభ్యర్థి చిందనూరు నాగరాజు సోమలాపురం మరియు చుట్టుపక్కల గ్రామాలలో పర్యటించి ఇంటింటికి వెళ్లి మహిళలకు, గ్రామాల్లోని పెద్దలకు, అన్నదమ్ములకు బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తుకు ఓటు వేయాలి అని, మన అందరి బతుకులు మారాలి అంటే బీఎస్పీ పార్టీ అభ్యర్థి చిందనూరు నాగరాజు అను నన్ను గెలిపించండి అంటూ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ ఇన్ఛార్జి ఉలగప్ప, నాగరాజు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నాలుగు సార్లు అప్రతిహతంగా రాజ్యాన్ని ఏలిన మాయావతి గారిని ఆదర్శంగా తీసుకుని నేను బీఎస్పీ జెండా పట్టుకున్నాను. ఇక చాలు తాత. బోరు వేయించి రైతులను రారాజు చేయడానికి, మాకు వలస బాధలు తప్పించి సొంత ఊర్లోనే ఉద్యోగం చేసుకోవడానికి కంపెనీలు తెప్పించే చాటి చెప్దాం. బీఎస్పీకి ఓటు వేసి నాగరాజు అన్నని గెలిపిద్దాం.
నువ్వు చెప్పేది నిజమేనా మనవడా? నేను నలభై ఏళ్ళుగా చూస్తున్నానా, ఎవరైనా రాకపోతారా మన బతుకులు మార్చడానికి అని వచ్చారని చెప్తున్నావు. కుటుంబ పాలన అంతం కోసం నేను నాగరాజు వెనక్కి నడుస్తా.
మన కష్టం కన్నీరు తెలిసినోడు, ఇక్కడే పుట్టి పెరిగిన వాడు, ఏసీ రూమ్లో కూర్చుని నేను నాగరాజన్నని నమ్మాను. ఈసారి నా ఓటు బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారానికి కృషి చేసే
గారిని గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చిందనూరు నాగరాజు గారిని ఏనుగు గుర్తు ఓటుతో గెలిపిద్దాం. వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చిందనూరు నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.
మాయావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చిందనూరు నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే మన ఓటు. జై భీమ్ గారి నాయకత్వం.
వర్ధిల్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏనుగు గుర్తుకే ఓటేద్దాం.